హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. నిన్న మార్నింగ్ రొటీన్, మార్నింగ్ వాకింగ్ నుంచి వచ్చి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని స్నానం చేసి పూజ చేసుకున్నాను. ఈ వీడియో అయితే తీయడం కుదరలేదు, వంటగదిలో చాలా పనులు పెట్టుకున్నానండి. ఫస్ట్ వెన్న తీసి నెయ్యి మరిగిస్తూనే డ్రై నట్స్ అన్నీ వేగించుకున్నాను. ఎందుకంటే dry nuts laddu ప్రిపేర్ చేయడానికండి. పాప బెంగళూరులో ఉంటుంది, తనకి బాగా హెయిర్ ఫాల్ అయింది. ఈ లడ్డు తను తిన్నకా నుంచి హెయిర్ ఫాల్ తగ్గిందండి. అందుకని కంపల్సరీగా మంత్లీ ఒకసారి ఒక వన్ కేజీ లెక్కన పంపిస్తుంటాను. అయితే ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేశాను కదా, అది వేసి ఖర్జూరం పేస్ట్ చేసుకొని వేసి కొంచెం హనీ యాడ్ చేసి ఉండలు చుట్టానండి. అన్నీ పౌడర్ చేయకుండా డ్రై నట్స్ అన్నీ కొన్ని పీసెస్లా కట్ చేసి వేయడం వల్ల లడ్డు తినేటప్పుడు ఆ పీసెస్ నోటికి తగిలి క్రంచీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంకా dry nuts laddu అయిన తర్వాత కొంచెం సున్నుండలు కూడా చుట్టాను. అవి అయిన తర్వాత పప్పు చేగొడియాలు కూడా చేశాను. ఇంకా లంచ్ టైంలో మాకు చిన్న ఫంక్షన్ ఉండి అక్కడికి వెళ్ళామండి. అయితే ఈ పప్పు చేగొడియాలు ఎలా వచ్చాయి, ఏంటి, ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి.